ఆయన లావాదేవీలు బయటపడతాయో, లేదంటే వైజాగ్లో ఉన్న రాసలీలలు బయటపడతాయో, లేదంటే బ్రెజిల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్న అవినీతులు బయటపడతాయో, లేదంటే ఢిల్లీ మద్యం స్కామ్లో ఈయన పాత్ర ఏముందో కూడా బయటపడుతుందో. అందుకే భయపడి పోలీసులకి ఇప్పుడు చెప్పి, ఇప్పుడు యావత్ ఆంధ్ర రాష్ట్ర పోలీస్ డీజీ గారి దగ్గర నుంచి కానిస్టేబుల్ గారి వరకు విజయసాయి రెడ్డి గారి ఫోన్ ఎక్కడుందని వెతుకుతున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. అంటే సామాన్య ప్రజలు, అంటే ఒక రాజ్యసభ సభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర వ్యక్తి అంటారు, అన్ని కుంభకోణాల్లో నంబర్ 2 ఈయనే. అలాంటి వ్యక్తి ఫోన్ పోతే ఇంకా ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి. సో వాస్తవం ఒక మాట చెప్పాలంటే దొంగోడు ఇంటో దొంగ పడినట్టు ఉంది. అది తీసుకుని నేను దొంగ కాదు, సమాజం అంతా దొంగలంటే నేను చాలా చాలా బాధాకరం. ఆయన ఎందుకని కంగారు పడుతున్నాడు నాకు తెలియదు. అవన్నీ కూడా బయటకు వస్తే మంచిది. ఫోన్లో ఏమేమి ఉందో అవన్నీ కూడా బయటకు వస్తే ప్రజలు కూడా తెలియాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను.
నిర్వీర్యం చేసేసి కుళ్ళలో డ్రగ్స్ ఇవాళ అమలాపురం నుంచి చూసుకుంటే వైజాగ్ దాకా ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ నిర్వీర్యం చేసేస్తున్నారు. వాళ్ళే తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసి యువకుల్ని నిర్వీర్యం చేశాడు. వేలెత్తి అడిగేవాడు ఉండకూడదు రేపు. వాళ్ళకేమో ప్రాజెక్టులు రాక ఏమి రాక ఉద్యోగాలు లేక వాళ్ళు అగోచరమయంగా ఇదేంట్రా మా వాళ్ళంతా తెలిపారు, నేను ఎట్లా తలెత్తుకుని ఇప్పుడు మా వాళ్ళ ముందు తిరిగేది, ఇంత చదువులు చదివింది తిరిగిరా మా తండ్రి వాడు ఏదో అగాయిచ్చాలికి ఎంత పడుకోవడం, రాత్రులు అయితే బళ్ళు వేసుకుని అగోచరమంగా రోడ్లు సీట్లు చూసుకుంటూ ఆ చుక్కలు లెక్కెట్టుకుని నీళ్ళు పొలారియో ఏదో ఢీ కొట్టడం ఆడు పోను. నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious, serious, serious.
నాకు తెలుసు చాలా మంది అలా తయారవుతున్నారు. సో జాగ్రత్తగా మనుషులు మనుషులుగా చూస్తే లేదా విప్లవమే. నేను చాలా చదివాను రెనైసెన్స్ ఇవన్నీ, ఫ్రెంచ్ రెవల్యూషను ఇవన్నీ కూడా. అలాంటి పరిస్థితి తీసావద్దు. ఏం జరిగిందో అప్పుడు రొట్టె చేత్తో పట్టుకుని వెళ్ళి వర్సాలిస్ ప్యాలెస్ లూయిస్ XVI మహారాజునే బయటికి లాక్కొచ్చి తీసుకొచ్చి జాగ్రత్తగా ఆ పరిస్థితి తీసావద్దు, హెచ్చరిస్తున్నాను.